Hello guys, welcome to Smile with Sowmya. And మేము వచ్చేసాము కొత్త డెకరేషన్ అండ్ కొత్త స్టోరీ తోటి. అండ్ ఇవాళ మనం చేయబోయే డెకరేషన్ వచ్చేసి మన తెలంగాణలోని ఎదులాబాద్లోని మన గోదాదేవి టెంపుల్ డెకరేషన్. అమ్మవారు ఎలా ఉన్నారో మీరు స్టార్టింగ్ ఫోటో చూసారు కదా, ఎగ్జాక్ట్ సేమ్ రెప్లికా చేసేసాము. సో మరి don't forget to watch till end అన్నమాట. అయితే మీరు లాస్ట్ వరకు కనుక్కుంటే మీకు ఇందులో రెండు స్టోరీస్ చెప్తాను నేను. సో మొదటిది వచ్చేసి ఏంటి అని అంటే మనకి గోదాదేవి స్టోరీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. మన ఛానల్ స్పెషాలిటీ ఏంటి అని అంటే మనం ఉట్టి డెకరేషన్స్ చేసే ఆపేయం, మనం స్టోరీ కూడా తెలుసుకుంటాం అండ్ డీటెయిల్డ్గా తెలుసుకుంటాము. అయితే ఇక్కడ ఏదులాబాద్లో ఫస్ట్ స్థల పురాణం ఏంటి అంటే అమ్మవారు ఏరి కోరి ఇక్కడికి వచ్చారంట. అది ఇక్కడ స్థల పురాణము. సో మీరు ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం ఏదులాబాద్కి వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే గోదాదేవి స్టోరీ మీ అందరికీ తెలుసా? గోదాదేవి అంట చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పారు ఈ స్టోరీ. గోదాదేవి వాళ్ళ డాడీ రంగనాథ స్వామికి పూజ కోసం అని చెప్పి పూలు తీసుకెళ్లేవారంట. సో రోజు చిన్నప్పటి నుంచి కూడా గోదాదేవి చేసి ఇచ్చేవారంట, అంటే తెంపి అల్లి అలా ఇచ్చేవారంట. అయితే ఆమెకి చిన్నప్పటి నుంచి కూడా అది వేసుకొని అద్దంలో చూసుకుంటే తనలోని రంగనాథ స్వామి కనిపించేవారంట. ఎంత ప్రేమ ఉంటే అలా కనిపిస్తారు చెప్పండి. సో అలా కనిపించేటప్పుడు అలా మురిసిపోతూ సో ప్రతిరోజు దండ తయారు చేసి తను వేసుకొని చూసుకొని తర్వాత పంపడం చేసేదంట. సో అయితే ఒకసారి వాళ్ళ డాడీ తీసుకెళ్తున్నప్పుడు అందులో ఒక వెంట్రుక వచ్చిందంట. అయ్యో ఎలా ఇంత నేను మహాపాపం చేశాను, నా బిడ్డ మహాపాపం చేసింది అని ఆయన కుంగిపోతుంటే అప్పుడు రంగనాథ స్వామి కల్లో కనపడి, లేదు నీ గోదానే నా లక్ష్మితో సమానం, సో ఏమీ కాదు, తను ఏం చేసినా నాకు ప్రీతిపాత్రమే, సో నాకు ఇష్టమే, తను అలా చేసి పంపినా కూడా నాకు ఇష్టమే అని చెప్పారంట. అప్పుడు వెంటనే ఆయన రియలైజ్ అయ్యి అవును నా బిడ్డలో లక్ష్మి ఉంది అని చెప్పి ఆయన కూడా అనుకొని రంగనాథ స్వామియే వచ్చి స్వయంగా అమ్మవారిని పెళ్లి చేసుకొని తనతో పాటు తీసుకెళ్లారంట. ఇది గోదా కళ్యాణం స్పెషాలిటీ అన్నమాట. అయితే మీరు గమనిస్తే నాకు ఇక్కడ ఒక చిన్న రిలేషన్ కనిపించింది. ఏంటి అని అంటే మనకి శబరికి కానీ గోదాదేవికి కానీ విపరీతమైన ప్రేమ. మనం మనసులో నిష్కల్మషంగా మనం ఎంత ప్రేమ చూపిస్తే దేవుడు అంత ప్రేమకి రియాక్ట్ అవుతాడు. సో అందుకే నేను చెప్పేది ఏంటి అని అంటే ప్రేమగా మనం ఎంత చేయగలిగితే అంత చేద్దాము. సో దేవుడు ఎంత బాగా రియాక్ట్ అయితే అంత బాగా రియాక్ట్ అవుతారు. దీంట్లో తప్పు ఒప్పు, ఇది నియమం, ఇది నియమం కాదు అన్నది అస్సలు ఉండదు. మీరు స్వచ్ఛమైన మనసుతో ప్యూర్ హార్ట్తో మీరు ఎంత ప్రేమ చేస్తే దేవుడు అంత ప్రేమని తీసుకుంటాడు. So let's get into the video.
Hello, ధనుర్మాసం సందర్భంగా మనము గోదాదేవి డెకరేషన్ చూద్దాం రండి. గోదాదేవి
స్వామివారి కోసం అలంకరించుకునేదంట. అలంకరించుకొని బావిలోకి వంగి చూస్తే ఆమెకు బదులు స్వామివారు కనిపించేదంట. ఆమె అద్దంలో చూసుకున్న ఫోటో మేము ఒక గుళ్ళో చూసాము. ఆ ఫోటో లాగా రావడానికి ప్రయత్నం చేసాము. చూడండి అలా వచ్చిందో లేదో.
మీరేమనుకుంటున్నారు? ఎగ్జాక్ట్ వచ్చింది కదా. సో మీకేమనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు.
అమ్మవారు రెడీ అయ్యి జడ జడ కుప్పెలు కొప్పు అన్నీ రెడీ అయ్యి అద్దంలో చూసుకుంటుంది.
దీన్ని మనం కుర్చీలు పెట్టుకుందాం. ఇక్కడ పికాక్స్ ఉన్నాయి, కింద లయన్స్ ఉన్నాయి. నేను బ్లౌజ్ తీయలేదు, తీయకుండా ఈ బ్లౌజ్ పార్ట్, ఈ పింక్ పార్ట్ మొత్తము ఇలా కుర్చీలు పెట్టుకుందాము. కొంగుకు పెట్టుకున్నట్టు సన్న కుర్చీలు పెట్టుకుందాము. ఇక్కడ పింక్ ఇక్కడ వరకు ఉంది, కొంచెం ఎక్కువ ఒకటి ఇక్కడ వరకు. ఇది బ్లౌజ్ పీస్ దీనికి అటాచ్డ్ ఉంది. ఇది కొంగు భాగం, కొంగు భాగం వరకు చిన్న చిన్న ఫ్రిల్స్ తోటి ఇలా పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మిగిలిన శారీ మొత్తం కుచ్చిళ్ళు పోయాలి. అన్నీ ఇలా కుచ్చిళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఇవి సమానంగా పెట్టి క్లిప్ చేసుకోవడం. ఇప్పుడు స్వామివారికి మొత్తం కొంగు దగ్గర నుంచి కొంగుకి ఎలా పెడతామో అలాగే చీర మొత్తం ఇలాగే పెట్టుకోవాలి. ఇది క్లాత్స్ తోటి ఇలా కట్టాను. ఇదేమో ప్లాస్టిక్ కవర్లో పేపర్స్ పెట్టి డమ్మీ చేసేసాను. బార్డర్ మనం బ్లౌజ్ కుట్టించుకుంటాము, ఇంకొక బార్డర్ ఒక వైపు ఉంటుంది కదా, అవి ఇలా ఉంచాను. ఇలా పెడదాము. ఇలా గుండు సూదులు పెట్టేసేద్దాం అనుకున్నాం కదా. ఇలా మడత పెట్టుకున్న దానికి సమానంగా చేయాలి రెండు మడతలు. మనకు ఒకవేళ కిందికి కుర్చీ రావాలి అంటే బ్లూ వదిలేయాలి. ఇక్కడ వరకు సమానంగా చేసుకొని ఇప్పుడు స్టార్ట్ చేయాలి. సెంటర్ పాయింట్ స్వామివారి వెనుక నుంచి ఫస్ట్ ఇటువైపు పెడదాం. పెట్టి ఈ కాల్ని ఇందులోంచి తీయాలి. తీసి ఇది ముందుకు, మనకు ముందుకు కావాలంటే ముందుకు, లేకపోతే ఈ కుర్చీ వద్దు అనుకుంటే ఇక్కడ వరకు ఎలా అయినా చేసుకోవచ్చు. కాలు చుట్టూ ధోతి, దట్టి, ఈ షాల్ లాగా ఇది ఇంతవరకు చేసుకున్నాము. ఇప్పుడు అమ్మవారిని డెకరేట్ చేసుకున్నాము. అమ్మవారికి ఇలా కుర్చీలు పెట్టుకున్నాం కదా, ఎంత హైట్ కావాలో అంత హైట్. ఇలా పెట్టేసి ఇక్కడ కట్టుకుందాం. ఇంకా కొంగంతా కిందికి వచ్చేటట్టుగా ఇక్కడ వరకు గ్రీన్ వరకు కనిపించేటట్టుగా పింక్ ఉంది కదా, ఈ పింక్ మనము ఇక్కడ నుంచి ఇటు ఈ బ్లౌజ్ పీస్ ఉన్న వైపు ఇటు
సో చూసారు కదా, మన రంగనాథ స్వామి వచ్చేసారు. నేను చెప్పాను కదా అమ్మవారి మీద చాలా ప్రేమ ఉండి, అండ్ వాళ్ళ డాడీ అమ్మవారిని తిడుతుంటే వాళ్ళ డాడీ కల్లోకి వచ్చి మరీ ఆపి, లేదు నా లక్ష్మియే, నేనే వచ్చి పెళ్లి చేసుకుంటా అని ప్రేమగా చెప్పి అమ్మవారి కోసం రంగనాథ స్వామి వచ్చారు. సో మరి రంగనాథ స్వామి వారి కోసం అమ్మవారు కూడా భలే రెడీ అయ్యారు కదా. అండ్ ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు కదా. సో మరి గోదా కళ్యాణం అనేది ఇలానే చేస్తారన్నమాట. మీకు ఎలా అనిపించిందో మాత్రం కింద కమెంట్స్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ మేము ఏం వీడియో చెప్పాలో కూడా మీరు ఐడియాస్ ఇవ్వండి మాకు.
నెమలి పింఛం, వేణువు, కొప్పు, కళ్యాణ తిలకం, చేతి నిండా గాజులు, ఇలా అలంకరించుకొని అద్దంలో చూసుకోగానే ఆమెకి స్వామివారే కనిపిస్తారు.
సో నేను మీకు ఇందాక చెప్పిన కథ గుర్తుకొచ్చిందా? ఇక్కడ మేము రెప్లికేట్ చేయడానికి ట్రై చేసామన్నమాట. అమ్మవారి అలంకరణ పూర్తయినాక అద్దంలో రిఫ్లెక్షన్ మాత్రం కృష్ణుడే కనబడుతున్నారు. అంటే మనలో ఉన్న అమితమైన ప్రేమ, మనం ప్రేమించే వాళ్ళే మనకు కనపడడం అనేది అది అన్నిటికీ మించిన ప్రేమ అన్నమాట. సో అంత ప్రేమ చేసే గోదాదేవిని కృష్ణుడు మాత్రం ఎలా వదులుకుంటాడు చెప్పండి. అందుకే వెంటనే వచ్చి కృష్ణుడు గోదాదేవితో కళ్యాణం చేసుకొని తీసుకెళ్ళిపోయారు. సో గోదా కళ్యాణం గురించి నాకు తెలిసిన కథ ఇది. మరి మీకేమైనా తెలిస్తే మాత్రం కింద కమెంట్స్లో చెప్పండి. అండ్ ఇవన్నీ మనకి అమ్మమ్మలు తాతమ్మలు చెప్పిన కథలు. ఇది మాత్రం అమ్మమ్మ చెప్పిన కథ నాకు. అండ్ నాకు చిన్నప్పటి నుంచి అనిపించేది మనం ఏది చేసినా కరెక్టే ప్రేమలో అని. సో మనం దేవుడి మీద అమితమైన ప్రేమతోటి మనం ఎంగిలి పెట్టినా శబరిలాగా దేవుడికి తప్పు కాదు, మనం ఇలా మీద వేసుకొని పెట్టినా దేవుడు తప్పు చూడరు. అంటే ఎప్పుడైనా కూడా మనం దేవుడి మీద ప్రేమ చూపియాలి. మనం ఎంత ప్రేమ చూపిస్తున్నాం అన్నదే ఇంపార్టెంట్ తప్ప మనం ఎలా ప్రేమ చూపిస్తున్నాం అన్నది దేవుడు అసలు ఎప్పుడూ చూడరు. మీరు గంటలు గంటలు పూజలు చేస్తున్నారా, మీరు పెద్ద పెద్ద మంత్రాలు చదువుతున్నారా, రోజు రోజు పూజలు చేస్తున్నారా, ఇవన్నీ కాదు. మీరు మనస్ఫూర్తిగా ఒక్కసారన్నా రాధే రాధే అంటున్నారా, ఒక్కసారన్నా మీకు ఇష్టమైన దేవుణ్ణి కొలుస్తున్నారా అన్నదే ఇంపార్టెంట్. అయితే ఇక్కడ మీకు వెరైటీ ఏంటి అని అంటే మా మమ్మీ వెనక నుండి ఇక్కడ చూసారా మనకి అమ్మవారు మాల వేస్తున్నారు. మీకు అనిపించింది అమ్మవారే మాల వేస్తున్నట్టు? నాకైతే భలే అనిపించింది. మా మమ్మీ ఇక్కడ వెనకాల మా మమ్మీ వేపిస్తున్నారు. సో చాలా క్యూట్ అనిపించింది అన్నమాట. అండ్ తర్వాత చేతిలో ఉన్న దండల్ని అలంకరించారు అమ్మవారికి, గోదా రంగనాథ స్వామికి. సో ఇక్కడ క్యూట్గా ఉన్నారు చూసారా, ఇద్దరు రెడీ అయిపోయి ముచ్చటగా ఉన్నారు. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ చాలా కమెంట్స్ ఉన్నాయి, మా మమ్మీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అండ్ చాలా ఎంకరేజ్డ్ ఫీల్ అవుతున్నారు. అండ్ మాకు కూడా తెలంగాణ చుట్టుపక్కల ఉన్న గుళ్ళ గురించి కానీ లేకపోతే వాటి గురించి కానీ మేము ఇంకా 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 చెప్పడానికి ట్రై చేస్తున్నాము. And I hope you really like it. And ప్రతిసారి మేము ఉట్టిగా గుళ్ళ గురించి చెప్పడము, గుళ్ళ డెకరేషన్ చెప్పడం కాకుండా నేను కొద్దిగా ట్రై చేస్తున్నాను, నా వంతు ఏమన్నా మనం హెల్ప్ చేయగలుగుతామా ఈ జనరేషన్కి, దేవుణ్ణి ఎలా చూడాలి, భక్తిని ఎలా చూడాలి అన్నది చిన్న ప్రయత్నం మాది. మీకు ఈ ప్రయత్నం నచ్చుంటే మాత్రం ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఈ వీడియోలో మేము చెప్పిన విషయాలు కానీ, లేకపోతే ఈ వీడియోలో మా మమ్మీ చేసిన డెకరేషన్స్ కానీ, లేకపోతే ఈ గుడి గురించి చెప్పాలని కానీ, మీరు ఈ మూడు విషయాల్లో మీరు ఏది వేరే వాళ్ళకి చెప్పాలనుకున్నా మా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ స్మైల్ విత్ సౌమ్యకి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఈ వీడియోని. సో that మీరే ఎక్కువ లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా ఎక్కువ మంది దగ్గరికి వెళ్తుంది. అండ్ నాకైతే ఈ వీడియో చాలా బాగా నచ్చింది. అండ్ కృష్ణుడిని గోదాదేవిని చూస్తే కన్నుల పండుగగా ఉంది. మీ అందరికీ కూడా ఈ వీడియో అంతే నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోతోటి మేము త్వరలో వచ్చేస్తాము. అండ్ ఇంకా ఇంకా మంచి వీడియోస్తో వస్తాము. మీ దగ్గరలో ఉన్న గుళ్ళల్లో ఇలాంటి ఏమైనా వెరైటీ ఉంటే మాత్రం మాకు కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. మేము ఖచ్చితంగా వాటి గురించి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాము. And I'll meet you guys in the next video. అప్పటి వరకు మీకు ఆ గోదా రంగనాథ స్వామి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే సంక్రాంతికి మీ అందరికీ శుభాకాంక్షలు. అండ్ ధనుర్మాసం వచ్చేసింది. ధనుర్మాసం మీద కూడా మా మమ్మీ ఆల్రెడీ వీడియోస్ చేశారు, కోలాటం ఆడారు and Kolatam step by step నేర్పారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. And I'll meet you guys in the next video. అప్పటి వరకు బాయ్.